శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు అనగా మకర రాశి వారికి చాలా ప్రత్యేకమైనటువంటి విషయం చెప్పడానికి ఈ వీడియో. ఈ యొక్క అక్టోబర్ పదహారు గురువారం మకర రాశి వారికి ఈరోజు మామూలు రోజు కాదు. వాటితో ఒక బంధం, మానవ సంబంధం శాశ్వతంగా దూరమవుతుంది. వారికి అతి దగ్గరగా ఉన్నవారు ఈరోజు వారి జీవితంలో నుంచే పూర్తిగా బయటికి వెళ్ళే సందర్భాలు జరగబోతున్నాయి. అసలు వీరికి ప్రత్యేకంగా ఈరోజు ఏం జరగబోతుంది, అలాగే వీరు ఈరోజు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటి, అసలు ఈరోజు చేయవలసిన ముఖ్యమైన పనులు ఏమిటి, అన్ని విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. అలాగే మకర రాశిలో జన్మించిన ఏ వ్యక్తులకి ఇది ఖచ్చితంగా జరుగుతుందో ఈ వీడియోలో ప్రత్యేకంగా మధ్యలో కానీ చివరిలో కానీ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరూ కూడా ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి ముందుకు వెళ్ళినట్లయితే మరి మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకైతే వస్తారండి. మకర రాశి అనేది రాశి చక్రంలోనే పదవ రాశిగా ఉంటుంది. ఈ పదవ రాశి వారైనటువంటి మకర రాశి వారు చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులనే చెప్పాలి. మకర రాశి వారు బయటకు చూడడానికి చాలా సైలెంట్గా అలాగే కఠినంగా కనిపిస్తారు. కానీ లోపల గుండెలో బంధాలను కట్టిపడేస్తారు. వారిని ఎవరైతే నమ్ముతారో వారినే ఒక ప్రపంచంగా భావిస్తారు. మకర రాశి వారు ఎలాంటి వ్యక్తులు ఒక మాటలో చెప్పాలంటే ఈ వ్యక్తులు ఎవరినైనా మనస్ఫూర్తిగా మనవారు అనుకుంటే మాత్రం వారిని ఎప్పుడు కూడా వదిలిపెట్టే వ్యక్తులు కాదండి. అలాగే వీరికి బంధాలకి చాలా విలువ ఇవ్వడంలో చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా కూడా ఉంటారు. మకర రాశి వారు ఏ ప్రయత్నం చేసినా కూడా పూర్తిగా అందులో కేవలం వారి యొక్క స్వార్థం కోసమే చేసే పని ఉండదండి. వారి కోసం, వారి కుటుంబ సభ్యుల కోసం, అలాగే వీరిపై ఆధారపడిన వారి కోసం, వారి యొక్క స్నేహితుల కోసం కూడా చాలా ప్రత్యేకంగా ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారనే చెప్పాలి. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారికి కూడా ఎంతో వీరేంటంటే వర్క్ మీద చాలా శ్రద్ధతో ఉంటారు. వీరేంటంటే ముఖ్యంగా వర్కహాలిక్స్ అని చెప్పాలి. వర్కహాలిక్స్ అంటే ఏంటంటే వీరు పని చేయడం కోసమే పుట్టిన వ్యక్తులుగా ఉంటారు. ఒక ముఖ్యమైన పని చేస్తూ ఉన్నారంటే ఆ పనిలో నిమగ్నమై ఉండాలి, ఆ పనికి మనం అంకితం ఇవ్వాలి అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతోనే ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. ఆ యొక్క సమయాల్లోనే వీరికి ఉన్నటువంటి ఎవరి జీవితం కావచ్చు, కుటుంబ జీవితం కావచ్చు, అంతా కూడా పూర్తిగా వారికి వారితో గడపడానికి అవకాశం లేకపోయినా కూడా వీరు పూర్తిగా ఏదైతే కష్టం పడుతున్నారో దానికోసమే ఎప్పుడూ నిలబడుతూ ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అయితే ఈ మకర రాశి వారికి గత రెండు వారాలుగా మనసులో ఏదో గందరగోళం, అలాగే మీకు పూర్తిగా కూడా ఎప్పటి నుంచో దగ్గరగా ఉంటున్నటువంటి ఒక వ్యక్తి కావచ్చు, అలాగే ఒక మనిషి అంటే స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మీతో ఎప్పుడూ కూడా అవినాభావ సంబంధంతో ఉంటున్నటువంటి వ్యక్తుల నుంచి మీకు రావాల్సిన కాల్ కానీ, లేదా మీకు రావాల్సిన ప్రయత్నాలు కానీ ఏది ముందుకు రావడం లేదు. అయితే వారు ఏదో ప్రత్యేకమైనటువంటి బిజీలో ఉన్నారని కానీ, లేదా వారేదో ప్రయత్నాల్లో ఉన్నారు, మనం కూడా కష్టపడే ప్రయత్నంలో ఉన్నారని మీరు అనుకుంటారు. అలా అనుకునే క్రమంలోనే ఆ విషయం గురించి పూర్తిగా కూడా పట్టించుకోకపోవడం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే మీకు ప్రత్యేకంగా ఈరోజు రాత్రి సమయంలో ఒక ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో ఊహించని విధంగా వచ్చే ఒక ఫోన్ కాల్ పూర్తిగా కూడా మిమ్మల్ని తల క్రిందులు చేస్తుంది. అసలు ఇందులో వచ్చేటువంటి కాల్లో మీరు వినే ఆ వార్త అంటే ఇప్పటి వరకు మీరేదో కష్టపడుతూ మీరు చేయాల్సిన పనులు చేస్తూ ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితి. అలాంటి ప్రయత్నంలో ఈ యొక్క బంధం ఏదైతే స్నేహ బంధం కావచ్చు, లేదా ప్రత్యేకమైన కుటుంబంలో పెద్దలతో ఉండే బంధం కావచ్చు, ఇక లేదు అనే విషయం తెలిసి ఒక్కసారిగా మీరు ఆశ్చర్యపోతారు. మీ కళ్ళ వెంట నీళ్లు కూడా ఆగని పరిస్థితి అనేది ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఊహించని విధంగా మీరు ఉంటారు. ఎందుకంటే మీతో మీరు మీరు మీకు వారికి ఉన్నటువంటి బంధం అటువంటిది. ఒక స్నేహ బంధం కావచ్చు, కుటుంబ బంధం కావచ్చు, ఏ విషయంలో అయినా సరే మీకు కొన్ని ముఖ్యమైన సలహాలు ఇచ్చే విషయంలో కావచ్చు, లేదా వారికి మీరు హెల్ప్ చేయడం కావచ్చు, మీకు వారు హెల్ప్ చేసే విషయాల్లో కావచ్చు, చాలా ప్రత్యేకంగా స్నేహ బంధం, కుటుంబ బంధం ఏర్పడింది. ఏర్పడినటువంటి ఈ బంధంలో మీరు కూడా చాలా దగ్గరైనటువంటి పరిస్థితి. ఈ యొక్క మకర రాశి వారికి ఉన్నటువంటి ఒక ముఖ్యమైన లక్షణం ఏంటంటే వీరు త్వరగా దేనికి కూడా దగ్గరవరు. కానీ ఆ యొక్క దగ్గరవని ఒక ఒక్కసారి దగ్గర అయ్యారంటే మాత్రం వాళ్ళ ప్రాణం పోయినా కూడా వాళ్ళు పక్కకు పోయేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు కాదు. అందువల్ల ఏంటంటే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి లెక్కలో వీరెప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల చాలా ప్రత్యేకంగా వీరు చేసే పనులలో వారికి ఎంతో హెల్ప్గా ఉండడం, లేదా వీరి జీవితంలో ఎన్నో సమస్యలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, ఎన్నో సమస్యల్లో ఉండి అసలు ఏం చేయాలో కూడా తెలియని, అంటే ఒక ఉద్యోగ విషయం విషయం కావచ్చు, లేదా కొన్ని కొన్ని ప్రత్యేకమైన సమాజంలో ఏ విధంగా ఉండే విషయం కావచ్చు, ఏ విషయం వీళ్ళకి తెలియని విషయాలను కూడా వారు వీరికి చాలా విషయాలు చాలా జాగ్రత్తగా చెప్పి, ఇలా కాదు ఇలా అని చెప్పి వీరి జీవితాన్ని ఎంతో దారిలో పెట్టినటువంటి ఆ వ్యక్తులు, అలాగే ఎంతో కాలంగా ఎంతో దగ్గర స్నేహంగా ఉండి ఎంతో బాగున్నటువంటి ఆ వ్యక్తి గురించి ఆ విషయం తెలిసాక ఒక్కసారిగా మీరు ఆశ్చర్యపోతారు. విషయం ఏంటంటే మీకు వచ్చే ఆ ఫోన్ కాల్లో చెప్పే ఆ యొక్క విషయం మీకు థంబ్నెయిల్లో కూడా పెట్టినటువంటి విషయమేనండి.
ఆ యొక్క విషయం మీకు పూర్తిగా శాశ్వతంగా బంధం దూరమైందని తెలిసి ఒక్కసారిగా ఆశ్చర్యపోవడం జరుగుతుంది. మీరు కాసేపటి వరకు ఏం చేస్తున్నారో, ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లోకి ఒక్కసారిగా వెళ్ళిపోతారు. ఈ యొక్క పరిస్థితి తర్వాత మీకు చాలా విషయాలు కూడా అర్థమవుతాయి. మీకు దీనివల్ల మీరు ప్రత్యేకంగా ఏంటంటే ఏదైనా భావోద్వేగ ఇలాంటి విషయాలకు కూడా మకర రాశి వారు త్వరగా రియాక్ట్ అవ్వలేరు. అంటే వారికి ఉన్న బాధను కావచ్చు, వారికి ఉన్న సమస్యలను కావచ్చు, ఏదైనా కూడా త్వరగా రియాక్ట్ అయ్యే దాంట్లో కాస్త వీరికి సమస్యగా ఉంటుంది. ఆ రియాక్షన్ అనేది సరిగా లేకపోవడం, సరిగా ఉండకపోవడం కూడా వీ కానీ అయినా కూడా వీరి మనసులోనే ఆ బాధను అనుభవిస్తూ ఉంటారు. అయితే ఈరోజు మీకు ప్రత్యేకంగా కొన్ని విషయాలను నేర్చుకుంటారు. మీరు భావోద్వేగాలను అర్థం చేసుకుంటారు. జీవితంలో ఎవరిపైనా ఆధారపడకూడదని తెలుసుకుంటారు. ఆ బాధే మీకు ప్రత్యేకంగా బలంగా కూడా మారుతుంది. మీరు చేసే ఏ పనిలోనైనా మీ జీవితంలో మీరు ముందు అడుగు వేయడానికి మీకు ఇది ఎంతో సహకారంగా ఉపయోగపడుతుందనే చెప్పాలి. అయితే కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అవేంటంటే ఇన్ని రోజులుగా మీరు వారితో ఉన్నటువంటి స్నేహం ఒక్కసారిగా లేకపోవడం వల్ల మీకు ఒక్కసారిగా ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఏంటి ఇన్ని రోజులుగా ఇలా ఉన్నటువంటి ప్రయత్నంలో ఒక్కసారిగా ఇలా జరిగిపోయిందని ఒక షాక్లో ఉంటారు. తద్వారా మీకు ఏం చేయాలి, నెక్స్ట్ టైం ఏ స్టెప్ తీసుకోవాలి అనే విషయాలు కూడా మీకు అయితే అర్థం కాదు. అయితే మకర రాశి వారు బంధం కోల్పోయినా దాన్ని స్మృతిగా నిలుపుకుంటారు. వారు బాధపడతారు, కానీ ఆ బాధ ఆ బాధే వారికి ఒక శక్తిని ఇస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ సమయంలో మకర రాశి వారికి శాంతినివ్వగలిగిన దేవత పార్వతీదేవి మాత్రమే. ఆమెను మీకు ఒక వీరు ఒక దీపం వెలిగించి మనసులో మనస్ఫూర్తిగా అనుకోండి. ఈరోజు ఇది ప్రధానంగా ఉదయం లోపుట్లో ప్రధానంగా ఉదయం కావచ్చు, మధ్యాహ్నం లోపుట్లో చేయవలసింది ఏంటంటే నాకు సంబంధించినటువంటి వ్యక్తులకి, నాకు సంబంధించిన ప్రయత్నానికి ఎటువంటి సమస్య ఉండకూడదు అనే మనస్ఫూర్తిగా తలుచుకొని ఆ విషయాన్ని ఆ దీపం వెలిగించి చెప్పండి. అలాగే మీకు ఆ సమస్య పూర్తిగా దూరం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. వారి యొక్క వారు దూరమైన వారి యొక్క అభిమానం మీలో ఎప్పుడూ ఉంటుంది, వారి యొక్క ప్రేమ మీలో ఎప్పుడూ ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మకర రాశి వారికి ఫైనల్గా చెప్పదలిచిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మరి ఇవాళ అంటే అక్టోబర్ పదహారు గురువారం ఇవాళతో ఒక బంధం దూరమైంది. కానీ వాళ్ళు ఇప్పుడు అర్థం చే ఇప్పుడు మీరు వాళ్ళు అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు అది దూరం అవడం కూడా ఒక దీవెన కావచ్చు. దూరమైన వాళ్ళు జ్ఞాపకాల్లో శాశ్వతంగా ఉంటారు. వారి యొక్క కానీ వారి మనసు ఎప్పటికి కూడా వెళ్ళిపోదు. ఆ యొక్క ప్రేమ ఎప్పుడు కూడా.
ముగియపడదు, అది ఒక రూపం దాల్చుకుంటుంది అనే విషయాన్ని మీరు గమనించాలి. వీడియోలో ముఖ్యమంగా మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మరి మకర రాశిలోని ధనిష్ట నక్షత్రం అలాగే శ్రవణ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి ఇది ఖచ్చితంగా జరుగుతుందండి. ఆ యొక్క రాశి వారు మాత్రమే చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా ఇవి ఇవి కాకుండా ఉత్తరాషాఢ నక్షత్రంలో వారికి కానీ, అలాగే శ్రవణ నక్షత్రంలోని మిగతా ఒకటి మూడు నాలుగు పాదాల వారు టెన్షన్ పడవలసిన విషయం అయితే ఏమీ లేదు. ప్రత్యేకంగా వీరు మాత్రం ఈరోజు జాగ్రత్తగా ఉండి చెప్పిన విషయాన్ని పాటించండి. ధన్యవాదాలు. స్వస్తి. మళ్ళీ కలుద్దాం.